Hi viewers, first ఇది చూసి గాసిప్ ఏమో అనుకున్నా, మనం వద్దులేరా బాబు గాసిప్ జోలికి అనుకున్నా. బట్ వనపర్తికి సంబంధించి లోకల్ ఉన్న రిపోర్ట్స్ ఫోన్ చేశాడు, అయితే నిజమే అన్నాను, కన్ఫర్మ్ చేశారు. వనపర్తి సంస్థానానికి సంబంధించి రంగాపూర్లో శ్రీ రంగనాథ స్వామి యొక్క టెంపుల్ ఏదైతే ఉందో అందులో తమిళనాడు అర్చకులు పురోహితులు ఎవరైతే పెళ్లి జరిపిస్తారో వాళ్ళు వారి సమక్షంలో అండ్ కుటుంబ సభ్యులు కొంతమంది సన్నిహితుల సమక్షంలో ఈరోజు పెళ్లి జరిగిందని చెప్పి తెలుస్తుంది. ఎవరిది? సిద్ధార్థది, Aditi Rao హైదరి. ఈ Aditi Rao ఎవరు? వనపర్తి సంస్థాన దిశల యొక్క వాళ్ళ ఇంటి అమ్మాయి. ఈమె ఏజ్ వచ్చేసి ఇప్పుడు thirty seven or thirty eight, ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పుట్టారు. Coming to Siddharth, nineteen seventy నైన్లో పుట్టినారు. ఆయన వయసు వచ్చేసి నలభై నాలుగు సంవత్సరాలు. సిద్ధార్థకి రెండు వేల మూడులో మేఘన అనే వారితో పెళ్ళైంది. వారికి ఒక కొడుకు. రెండు వేల ఏడులో విడాకులు అయ్యాయి. ఆ అబ్బాయి బాధ్యత సిద్ధార్థే చూసుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత సిద్ధార్థ వచ్చేటప్పటికి సమంతతో అండ్ మరికొంతమందితో లవ్ అఫేర్ నడిపాడు, అదని ఇదని అనుకున్నాం, చూసాం వార్తలు. బట్ Aditi Rao హైదరితో దాదాపు కొన్ని ఇయర్స్గా అతను ట్రావెల్ చేస్తున్నాడు. దట్ ఇప్పుడు మహాసముద్రం అనే మూవీ ఉంది కదా, శర్వానంద్ సిద్ధార్థ్, ఆ మూమెంట్లో ఈమెతో లవ్ అట. ఆమెకి ఆల్రెడీ సత్యదీప్ మిశ్రా అనే అతనితో వివాహం జరిగింది చిన్న వయసులోనే. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో డైవర్స్ అయింది. అప్పటి నుంచి ఆమె కూడా సినిమాల మీద ఫోకస్ పెట్టి అలా మూవ్ అవుతూ ఉంది. సిద్ధార్థకి విడాకులైన అతను కూడా సినిమాల మీద ఫోకస్ పెట్టి మూవ్ అవుతూనే ఉన్నాడు. Aditi Rao హైదరి కానీ ఈ మధ్యలో మంచి హిట్లు పడ్డాము, కానీ పాప సిద్ధార్థకి అయితే మంచి హిట్లు అయితే పడలా. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లితో ఏకమవటంతో అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంక్లూడింగ్ my self. ఎందుకంటే ఇద్దరికి రెండో మ్యారేజే అండ్ ఇద్దరు కూడా మెచ్యూర్డ్గా ఆలోచించే వాళ్ళే అండ్ కెరీర్లో ఒడిదుడుకులు ఉన్న ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఈ రూమర్స్ అన్న వివిధ అన్నింటికి చెక్ పెట్టేటట్టు హ్యాపీగా వివాహ జీవితం అడుగుపెట్టారు నాకు చాలా సంతోషంగా అయితే ఉంది. Aditi Rao హైదరి అండ్ సిద్ధార్థ్ ఈరోజు అఫీషియల్గానే వనపర్తి సంస్థానాధీశుల యొక్క ఆలయం ఏదైతే ఉందో శ్రీ రంగ రంగనాథ స్వామి ఆలయం, అక్కడ వివాహం చేసుకున్నారు. అఫీషియల్గా నా తెలిసి మరి కాసేపట్లో ఖచ్చితంగా అయితే వస్తుంది.